మీ లండన్లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయా?
Of course.
Hello Ganapathi.
French ఫ్రెండా?
రే బ్రిటిష్ రా.
ఓహో,
తనకేం కావాలో చూడు.
ఏం కావాలమ్మా?
ఒక కిలో టొమాటో,
టొమాటో,
ఒక కట్ట తోటకూర.
తోటకూర అందుకోమా. తోటకూర.
ఆ వెజిటబుల్ నేమ్ నాకు తెలుగులో తెలీదు.
అయితే అది ఇంగ్లీష్లోనే అడగండి. ఆయనకు అన్నీ తెలుసు. ఆయన మా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడారని నాకు నచ్చారు. అందుకే ఆయన్ని చేసుకున్నా.
Give me bottle gourd.
ఏంటి?
Bottle gourd.
Cricket gourd తెలుసు, బాటిల్ గార్డు అదే కన్నా బాటిల్ గార్డు. ఏమై ఉంటది?
బాటిల్ గార్డే కావాలి. క్యారెట్, బీరకాయ ఇవేమొద్దా?
వద్దు.
బాటిల్ గార్డ్ ఒకటే.
ఎస్.
తెలిసినట్టే బిల్డప్ ఇస్తున్నాడు.
10 సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా. ఇక్కడున్నవి అన్నీ ఫ్రెష్ వెజిటబుల్స్.
ఏంట్రా నీ సోది?
టొమాటాలు అడిగారు ఇచ్చాను, తోటకూర అడిగారు ఇచ్చాను.
సేమ్ అలాగే బాటిల్ గార్డు ఇస్తావు, తీసుకుంటుంది.
ఇస్తాను, కంగారు ఎందుకు?
తెలియకపోతే తెలియదని చెప్పరా?
ఎవరు?
ఏమండి, మీకు నిజంగానే బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలీదా?
లేదు బుజ్జి, అదేంటో నాకు తెలుసు. రై, ఈరోజు శుక్రవారం, నేను వ్రతం, బాటిల్ గార్డ్ ముట్టుకోవద్దు.
అయితే ఓ పని చేయి, అది ఎక్కడుందో చెప్పు, అక్కే గారు తీసిస్తారు.
అలాగే.
తన కోసమే వ్రతం చేస్తున్నా, తన ఎలా ముట్టుకుంటుంది? పోనీ నువ్వు ఇవ్వు, నీకు తెలీదా?
బాటిల్ గార్డ్ వల్ల నాకు చాలా బ్యాడ్ మెమరీస్ ఉన్నాయిరా. మా బామ్మ తినే చనిపోయింది పాపం.
It's ఫైన్.
బామ్మ చనిపోయింది.
మీకు తెలియదంటే నేనే తీసుకుంటాను.
లేదు నాకు తెలుసు.
లేదు నాకు తెలుసు, వాడికి తెలీదు, నాకు తెలుసు.
లేలే నాకు తెలుసు.
నాకు తెలుసు అండి, వాడికే తెలీదు, నాకు తెలుసుగా.
ఓహో, గూగుల్లో సెర్చ్ చేస్తున్నావు, చెయ్యి చెయ్యి.
గూగుల్ రే, నా దాంట్లో అసలు డేటాయే లేదు, నేనేదో మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే.
అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్? నాకు చెప్పు, నేనే వేసుకుంటా.
నార్మల్ మెసేజ్ రా.
Normal.
Good evening sir. Hello ma'am.
Mahesh correct టైంకి వచ్చారా? రే వెళ్ళి బాటిల్ గార్డ్ తీసుకురారా.
ఏంటి సార్?
బాటిల్ గార్డ్ రా చంటబ్బాయ్, వెళ్ళి తీసుకురా.
అయ్యో సార్, మీరుండగా నేనెలా తెస్తాను? మీరే కదా సార్ నాకు అన్నీ నేర్పింది, నిజాయితీ, ప్రేమ, చదువు. కావాలంటే బుడన వేలు అడగండి సార్, ఇచ్చేస్తాను. కానీ ఆ బాటిల్ గడు మాత్రం అడగదు సార్, ఆ బాటిల్ గడు మాత్రం అడగదు సార్. Please sir.
ఓరి డేసాలో.
బాడీ నమ్మకుండా బట్టలు కడితేనే చనిపోయింది.
It's okay. I'll take it.
No no no, wait wait wait, I talk to him, I try him. Gana, bottle gourd ఇచ్చేరా.
వ్రతరా?
ఊరుకోండి, వ్రతం పోతే పోనివ్వండి, ఆ బాటిల్ గార్డ్ ఏదో తీసిచ్చేయండి.
నాకు బాటిల్ కడిగంటే వ్రతం ముఖ్యమా?
అన్నా ఓ సొరకాయ ఇవ్వు.
కోడత రే, ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సొరకాయ అంటున్నావు.
ఏం జరిగితే నాకేంటి, నాకు సొరకాయ కావాలి. అన్నా ఓ సొరకాయ.
రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు. రే ఆడు కదరా.
నేను అయితే నేను
మేవురా. నీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలుసా?
అది తెలుసుకొని ఏం చేయాలి నేను? నాకు సొరకాయే కావాలి అన్నా. సొరకాయ ఇవ్వన్నా, ఇవ్వన్నా.
ఇవ్వద్దు కనా, ఇవ్వద్దు కనా. మర్యాదగా బాటిల్ గార్డ్ తీసుకెళ్ళు.
అన్నా ఎవడన్నా ఇడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు?
పిచ్చి తమ్ముడు, నీకు ఇవాళ ఎండుకేమరా?
ఇదే నేను అడిగిన సొరకాయ.
బుజ్జి, ఇది బాటిల్ గార్డ్, ఇది బాటిల్ గార్డ్.
అవునరా, నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ, మాలాంటి ఎలైట్ పీపుల్కి ఇది బాటిల్ గార్డ్. ఇది మీకు అర్థం అవ్వాలనే ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నాను రా.
బుజ్జి, అదే బుజ్జి బాటిల్ గార్డ్.
అన్నా అకౌంట్లో రాసుకో అన్నా.
శ్రావణ శుక్రవారం.
మీకు బాటిల్ గార్డ్ అంటే ఏంటో తెలియదు కదా?
లేదు బుజ్జి, నాకు తెలుసు, నాకు తెలుసు.
ఆడు అబద్ధం ఆడుతున్నాడమ్మా, ఆడికి ఇచ్చి గాడు తప్ప ఏ గాడు తెలియదు.
డబ్బులు రా.
యాక్చువల్లీ బాటిల్ గార్డ్ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు, వాడికి తెలుసా అని టెస్ట్ చేశా. వాడికి తెలియదు, పూర్ ఫెలో. వాడి వైఫ్ ముందు దొరికిపోయాడు. ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా. బాటిల్ గార్డ్ అంటే తెలియకుండా. నవ్వేసింది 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 నవ్వేసింది. ఎస్.
ల్యాండ్ కబ్జా చేస్తే కేసేయడం ఏంట్రా, కలికాలం.
భూపతి, 10,000 గజాల సైట్ అన్నావు, 7,000 గజాలే ఉంది. ఏం చేయమంటావు?
అవునా, సరే వదిలే, నేను చూసుకుంటాను. దా నడుస్తూ మాట్లాడుకుందాం.
అన్న, లైఫే ఒక పెద్ద డిప్రెషన్లా ఉందన్న. రోజు లేవాలంటేనే చాలా భయంగా ఉందన్న.
లేవకరా, ఎందుకు లేస్తున్నావు? ఏదో జీవితం మొత్తం పోయినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఈ ఒక్క ల్యాండ్ పోతే మొత్తం పోయినట్టేనా? చూడు, వీడి ల్యాండ్ అనవసరంగా కబ్జా చేసి వీడిని డిప్రెషన్లోకి తోసేశానని నేను గిల్టీ ఫీల్ అయ్యేలా చేయొద్దు. నీలాగా నన్ను ఎవరు టార్చర్ పెట్టలేదు తెలుసా?
అన్న, నాకు ఇంకో ల్యాండ్ ఒకటి ఉందన్న, దాని మీద మాత్రం కన్నయ్యొద్దన్నా.
అదెక్కడుందిరా?
ఊరుకోనా.
అందుకు కాదురా, సపోజ్ మా వాళ్ళు మళ్ళీ నీ ల్యాండే కబ్జా చేసి మళ్ళీ నీకు డిప్రెషన్ వచ్చి మళ్ళీ నేను కౌన్సిలింగ్ ఇచ్చి ఎందుకు అనవసరం? విలియమ్స్ గారు రండి రండి, ఇది ఇంకో కౌన్సిలింగ్ కేసులో. అరే వీడికి ఇంకో ల్యాండ్ ఉందట, వెంటనే అడ్రస్ తీసుకో, ఫ్యూచర్లో యూజ్ అవుద్ది.
అన్నా, సరే రారా.
ఎత్తుకుపో.
ఏంట్రా ఇంత బరువు ఉన్నావు?
నమస్కారం సార్.
ఏంటి ఇదంతా? What's going on here?
నీకు నీ ల్యాండే కదా కావాలి. ఇక్కడ నా ఇల్లు పూర్తవగానే వచ్చి నీ ల్యాండ్ని నువ్వే పట్టుకెళ్ళు, సింపుల్గా. ఇప్పుడు అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపో, నాకు చాలా పనుందయ్యా.
మర్యాదగా ఇక్కడి నుంచి పోరా.
మర్యాదగానా? రే ఇటు రండి రా, ఇటు రండి రండి రండి. విలియమ్స్ వీరావేశంలో ఉన్నాడు, చూద్దాం రండి రండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజల్నే న్యాయం అడుగుదాం, ఈ పిల్లని అడుగుదాం. కన్నా ఈ తెల్లులంతా మన దేశం వదిలి ఎప్పుడు పోయారా?
August 15, 1947.
చూసావా, చిన్న పిల్లకి తెలిసినంత కూడా నీకు తెలియట్లేదు.
అయినా నీ మీద నీ దేశం మీద నాకు చాలా మర్యాద ఉంది. అన్ని దేశాల్ని ఆక్రమించుకుని వాళ్ళకి ఇండిపెండెన్స్ డే అనే ఫెస్టివల్ ని ఇచ్చిందే మీరు కదా.
I'm going to the police station.
Police? Oh okay okay. రే సార్, నీ పోలీస్ స్టేషన్ దగ్గర దింపే. ఆ పోలీస్ స్టేషన్ లో లావుగా కృష్ణ అని ఒకడు ఉంటాడు. ఆడి కంప్లైంట్ ఇవ్వు, తీసుకోడు. అప్పుడు మన పేరు చెప్పు, వెంటనే తీసుకుంటాడు. ఓకే, అది మన రేంజ్.
తెల్లోడు ఎర్రగయ్యాడన్నా.
ఏం చేశారు సార్?
లవ్ లెటర్ రాశాడు సార్, లవ్ లెటర్. అది 9th class పిల్లకి.
ఎగ్జామ్ లో స్పేస్కి వెళ్ళిన మొదటి మహిళ ఎవరని అడిగితే నా వైఫ్ పేరు రాశాడు సార్.
అంతేకాదు సార్, నేను చచ్చిపోతే వినాయకుడికి 108 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాడు సార్.
అది నేను కాదు సార్, 7th class scene గాడు.
నోరు మీరా నోర్మై. ఇంగ్లీష్ లోకి ఎస్సే రాయరా అంటే అన్ని తప్పులే. లవ్ లెటర్ మాత్రం కరెక్ట్ గా రాస్తావు.
ఏం రాశాడు? ఏం రాశాడు?
లవ్ లెటర్ రాశాడు సార్.
ఏది ఇవ్వండి.
ఇప్పుడు నీకు టీసీ ఇప్పించకపోతే అడుగు.
వద్దు మ్యామ్.
ఏంట్రా వద్దు?
Sorry ma'am.
ఈ మ్యాటర్ నాకు వదిలేండి సార్.
సార్, ప్రిన్సిపాల్ దగ్గరికి.
సార్ నాకు వదిలేండి సార్. ఒక స్టూడెంట్ వల్ల మీ అందరు స్టూడెంట్స్ బాధపడకూడదు, అందరి టైము వేస్ట్ అవ్వకూడదు. నాకు వదిలేండి, నేను చూసుకుంటా.
చూసుకుంటారు?
నేను చూసుకుంటాను సార్. రారా మిస్టర్ రోమియో, రారా రా. ఇక్కడ నుంచి ఉమెన్స్ బటర్ఫ్లై. అదేంట్రా బటర్ఫ్లైస్?
నువ్వు నన్ను చూసినప్పుడు నా కడుపులో ఒక 1000 సీతాకోక చిలుకలు ఎగిరాయని సార్.
ఆ సెలెస్టియల్ ఏంజెల్
అప్పుడే స్వర్గం నుంచి దిగొచ్చిన దేవత సార్.
సూపర్ సూపర్ రా. రే నువ్వు ఎల్కేజీ నుంచి ఈ స్కూల్ నుంచి చదువుకుంటున్నావు కదా?
సార్, అవును సార్.
మరి నీకెలా ఈ సెలెస్టియల్ ఇంగ్లీషు?
అది కొరియన్ సిరీస్ సబ్ టైటిల్స్ లో చూసాను సార్. Thanks sir.
రే, లవ్ లెటర్ రాయడానికి ఒక ఏజ్ ఉంటుందిరా.
ఏంటి సార్ ఆ ఏజ్?
నా ఏజ్ ఎంత ఉంటుంది?
లవ్ లెటర్ రాసే age sir.
Smart boy, you social pass, go. నాన్న.
ఏంట్రా లవ్ లెటరా?
కాదు నాన్న.
పర్లేదు పర్లేదు రాయ్. నాకు రాసిచ్చిన లెటర్స్ గుర్తున్నాయి కదా?
బాగా గుర్తున్నాయి నాన్న.
అవన్నీ ఫాలో అవుతావు కదా?
షూర్ నాన్న. ఆ అమ్మాయి కూడా ఇక్కడే పక్కన.
చ అక్కర్లేదు. నేను పిల్లల పర్సనల్ విషయాల్లో తలదూర్చే చీప్ టైప్ నాన్నను కాదురా.
అయ్యో
రే, పిల్లల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్లీ టైప్ నాన్నల లిస్ట్ ఇస్తే ఈ ఊర్లో టాప్ 10లో నేను ఉంటా. ఎందుకు చెప్పు?
ఎందుకు?
పర్లేదు చెప్పు.
ఎందుకంటే ఆ లిస్టు రాసేదే మీరు కాబట్టి.
సూపర్ రా, నా కొడుకు అనిపించావు.
Thanks నాన్న.
ఏంటి భూపతి గాడు ఇంకా రాలేదు, టైం అయిపోతుంది.
ఏమండి, ఏమైనా కావాలా?
ఒకే ఒకటి కావాలి, నువ్వు ఇక్కడి నుంచి పోవాలి.
అయ్యో,
లేట్ అయిపోయిందే.
వచ్చేసాడు వచ్చేసాడు. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
భూపతి వచ్చేసాడండి. పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, రా భూపతి.
ఇదొకటి. హే భూపతి, ఏంటి సడన్ సర్ప్రైజ్?
అయ్యా టైం అయిందయ్యా, రండి బయలుదేరండి.
ఎక్కడికి?
ఎక్కడికేంటయ్యా, ఇవాళ జనవరి 26 రిపబ్లిక్ డే. మీరే కదయ్యా వచ్చి జెండా ఎగిరేయాలి.
అయ్యయ్యో, దానికి ఎంఆర్ఓ ప్రెసిడెంట్ లాంటి పెద్ద మనుషులంతా ఉండగా నేను చేస్తే బావద్దు.
అవును, అదే కరెక్ట్.
ఎవరమ్మా పెద్ద మనిషి? మన ప్రెసిడెంట్ కాడా? ఎవ్వడికి ఆడ తెలీదు. కానీ మీరు సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని, రే చెప్పరా మన విశ్వనాథం గారి పేరేంటని అడిగితే ఆడు విశ్వనాథం అని టక్కుని చెప్పేశాడు. నేను సర్ప్రైజ్ అయ్యి షాక్ అయ్యాను. అమ్మా, మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు.
అదేం లేదులే భూపతి.
ఎర్రకోటకి పియ్యం ఉంటే దేవరకోటకి మీరున్నారయ్యా.
అయ్యో, ఎంత మాట
మీరు వస్తే జెండా ఎగురుద్ది, లేదంటే లేదయ్యా. నేను బయలుదేరతాను.
భూపతి, వద్దు, నా కోసం ఫంక్షన్ ఆపొద్దు. నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ.
అదే కదా.
జనవరి 26న మొదలుపెట్టి ఆగస్టు 15 వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను. అయ్యా రండి అయ్యా.
Actually he's my father.
Oh,
His thoughts are like next level.
okay okay
నన్ను మాట్లాడమన్నారు, దేశం గురించి మాట్లాడమన్నారు.
Sir super speech.
దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత. జస్ట్ నేను స్పీచ్ ఇవ్వలేనా? దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు? పక్కూళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు, వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు, మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు. దేశం అంటే ఏంటి అది నేను చెప్పను, చెప్పినా మీకు అర్థం కాదు. దేశం చాలా పెద్దది, మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది. ఒక దేశానికి స్టేట్ కావాలి, ఒక స్టేట్కి డిస్ట్రిక్ట్ కావాలి. ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి. అవన్నీ 10 నిమిషాల్లో చెప్పలేం కదా. కాబట్టి ఇంతే. జై హింద్.
అయ్యా సూపర్ అయ్యా, ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు వినలేదు.
అదే కదా చెప్పాను.
మన ఊరు మొత్తంలో మీలా స్పీచ్ ఇచ్చే వాళ్ళే లేరయ్యా.
okay Anand, bye.
Jessica, I want to talk to you.
Yes, what Anand?
అది నేను
Are you okay?
yeah, I'm okay. I love you Jessica. నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టొమక్లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి.
Live?
ఏంటిది?
లెటర్. నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఇందులో రాశాను. చదివితే మీకే అర్థమవుతుంది. ఇది నేనే థింక్ చేసి రాశాను.
నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా?
నచ్చావు, లవ్ చేస్తున్నా.
ఎందుకు నచ్చాను?
అంటే లవ్ చేస్తున్నాను, అందుకే నచ్చావు.
లవ్ నచ్చడం ఓకే, దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా.
రీజన్ అడుగుతుందిరా. ఏం రీజన్ చెప్పాలి?
లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా?
అది ఫస్ట్ సైట్లోనే చెప్పాల్సింది. ఇప్పటికి 50 సైట్స్ అయ్యాయి.
లవ్కి రీజన్ చెప్పడం కుదరదు మావా.
రెండా
మావా, హానెస్ట్గా చెప్పారా, తెల్లగా ఉన్నావు, ఫారిన్ పిల్లవి, పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్లో పనిచేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పేయి.
ఏం మాట్లాడుతున్నాడు రైడు?
అదేరా, తెల్లగొన్నావు, ఫారిన్ పిల్లవే, పెళ్లి.
రేయ్
మా రీజన్ దొరికేసింది.
ఏంట్రా?
తను తెల్లగా ఉంది, ఫారిన్ పిల్ల,
పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వస్తుంది.
That is the reason.
రేయ్, నేను చెప్పేది
ఒక్కొక్కడు ఒక్కో సైకో సాంబారా మీరు.